Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో జన్మరాశి లేదా నామరాశిని బట్టి మీనరాశిలో జన్మించిన వాళ్ళు ధనయోగం, ఐశ్వర్య యోగం కలగాలన్నా, భాగ్యాన్ని, అదృష్టాన్ని అందిపుచ్చుకోవాలన్నా ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జన్మరాశి లేదా నామరాశి మీనరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే రెండో రాశి మేషరాశి అవుతుంది. అంటే మీనరాశి వాళ్ళకి ధనరాశి మేషరాశి, ధనస్థానాధిపతి కుజుడవుతాడు. అలాగే మీనరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే తొమ్మిదో రాశి వృశ్చిక రాశి అవుతుంది. అంటే మీనరాశి వాళ్ళకి భాగ్యరాశి వృశ్చిక రాశి అవుతుంది. భాగ్యస్థానాధిపతి కూడా కుజుడే అవుతాడు. అంటే మీనరాశి వాళ్ళకి ధనస్థానాధిపతి కుజుడయ్యాడు, అంటే రెండో స్థానాధిపతి కుజుడయ్యాడు. భాగ్యస్థానాధిపతి కూడా కుజుడే అయ్యాడు, తొమ్మిదో స్థానాధిపతి కూడా కుజుడే అయ్యాడు. 2, 9 స్థానాలు ధన భాగ్యస్థానాలకి కుజుడు అధిపతి అయ్యాడు. కాబట్టి మీనరాశి వాళ్ళు విశ్వావసునామ సంవత్సరం మొత్తం ధనలాభం కలగాలన్నా, ఐశ్వర్య యోగం రావాలన్నా, భాగ్యము అదృష్టము కలిసి రావాలన్నా కుజుడికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. అంటే మీనరాశిలో జన్మించిన వాళ్ళు జన్మరాశి లేదా నామరాశిని బట్టి మీనరాశిలో జన్మించిన వాళ్ళు ప్రతి మంగళవారము నల్ల నువ్వులు ఉసిరిక పొడి నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత కుజుడికి ఇష్టమైన దిక్కు దక్షిణ దిక్కు కాబట్టి మీ గృహంలో దక్షిణ దిక్కులో ఒక పీట ఉంచి ఆ పీట మీద బియ్యపిండితో ముగ్గు వేసి ఆ పీట మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి 9 ఎర్ర ఒత్తులు లేదా 9 కుంకుమ రాసినటువంటి ఒత్తులు తీసుకొని ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి దక్షిణ దిక్కు వైపు వెలిగేలాగా దీపాన్ని వెలిగించాలి. దీన్ని కుజదీపము అంటారు. ధన భాగ్యస్థానాధిపతి కుజుడు కాబట్టి ఈ కుజదీపాన్ని మీనరాశి వాళ్ళు మంగళవారం వెలిగించాలి. అలాగే మంగళవారం పూట నానబెట్టినటువంటి కందులు లేదా కందిపప్పు బెల్లంతో కలిపి గోమాతకు తినిపించాలి. అలాగే నెలకొక్కసారి మంగళవారం పూట 1.25 కేజీ కందులు ఎరుపు వస్త్రంలో మూటగట్టి ఎక్కడైనా దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలా చేస్తే ధన భాగ్యాధిపతి అయినటువంటి కుజుడి అనుగ్రహం వల్ల మీనరాశి వాళ్ళు ధనయోగాన్ని, భాగ్యము, అదృష్ట యోగాన్ని అందిపుచ్చుకోవచ్చు. అలాగే మీనరాశిలో జన్మించిన వాళ్ళు మంగళవారం పూట ఉపవాసం ఉండి రాత్రికి కందిపప్పుతో తయారు చేయబడిన ఆహార పదార్థాలు స్వీకరించాలి.
ఇది కుజుడికి ప్రియమైన ఉపవాసం అవుతుంది. ఇలా కుజుడికి ఇష్టమైన ఉపవాసం మంగళవారం ఉండి రాత్రి కందిపప్పుతో తయారు చేయబడిన ఆహార పదార్థాలు స్వీకరిస్తే ధన భాగ్యస్థానాధిపతి అయిన కుజుడి అనుగ్రహం వల్ల విశేషమైన ధనయోగం కలుగుతుంది, భాగ్యం అదృష్టం కలిసి వస్తుంది. కుజుడికి అధిష్టాన దైవాలు సుబ్రహ్మణ్య స్వామి, నరసింహస్వామి కాబట్టి నెలకొక్కసారి మీనరాశి వాళ్ళు మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి ఆవు పాలతో అభిషేకం చేయించుకోండి. సుబ్రహ్మణ్య ఆలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించండి. సుబ్రహ్మణ్య ఆలయంలో 6 ప్రదక్షిణలు చేయండి. దీనివల్ల విశేషంగా ధనం కలిసి వస్తుంది. అలాగే నెలకొక్కసారి మంగళవారం పూట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి తులసి మాలికను సమర్పించడం, లేదా తులసి దళాలతో అర్చన చేయించుకోవటం, లేదా బెల్లపు పానకంతో అభిషేకం చేయించుకోవటం ద్వారా కూడా విశేషంగా ధనయోగం కలుగుతుంది, భాగ్యాన్ని అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి విశ్వావసునామ సంవత్సరంలో జన్మరాశి లేదా నామరాశిని బట్టి మీనరాశిలో జన్మించిన వాళ్ళు భాగ్యస్థానాధిపతి ధనస్థానాధిపతి రెండు అయినటువంటి కుజుడికి సంబంధించిన ఈ ప్రత్యేకమైన పరిహారాలు చేసుకుంటే ధనయోగం, ఐశ్వర్య యోగము, భాగ్యము, అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మరాశి లేదా నామరాశిని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసొస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రంలో ఉన్న ఆసక్తికరమైన విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురుచూస్తున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.